తెలంగాణ రైతన్నలకు షాకింగ్ న్యూస్. ఆ, రేషన్ కార్డు ఉన్నవారికి కొత్త రూల్స్. రేషన్ కార్డు జాబితాలో మీ పేరు ఉందో లేదో ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఈ తేదీ నుంచి మాత్రం ఆ, ఆ, కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టున్నారు తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి. ఓకే, అదేంటో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. దేశంలోని వివిధ ప్రాంతాలలో రేషన్ కార్డులు ఉన్న వ్యక్తులు తక్కువ పరిమాణంలో బియ్యం మరియు గోధుమలను సరసమైన ధరల దుకాణాల్లో పొందడం గురించి ఆందోళన వ్యక్తం చేసిన నివేదికలు అయితే ఉన్నాయి. అయితే కొత్త రూల్స్ అమలుతో ఈ సమస్య పరిష్కరించబడుతుంది. రెండు వస్తువులను సమానంగా పంపిణీ చేసేలా అయితే చూస్తుంది. అదనంగా ఇటువంటి అవత అవకతవకలు పాల్పడినటువంటి వారికి న్యాయమైన ధర ధరల దుకాణాల సిబ్బంది నుంచి లైసెన్సులు రద్దు చేసే అవకాశం కూడా ఉందని నివేదించబడింది. మే ఒకటి తేదీ నుంచి సరసమైన ధరల దుకాణాల్లో ఇటువంటి చర్యలపైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మే నెలలో అమలయ్యే కొత్త నిబంధనలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు నిబంధనల ప్రకారం రేషన్ కార్డును నిర్ణీత పరిమాణంలో పంపిణీ చేయాలని ఆదేశించారు. వివరాలను లోతుగా పరిశీలిస్తే లాక్డౌన్ సమయంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఉచిత రేషన్ పంపిణీని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. అయితే ఆర్థిక స్తోమత ఉన్నవారు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నవారే ఈ ప్రయోజనాన్ని నిజంగా ఎక్కువగా అవసరమైన వారికంటే ఎక్కువగా పొందుతున్నట్లు వెలుగులోకి అయితే వచ్చింది. ఇటువంటి చర్యలు చట్ట ప్రకారం చట్ట విరుద్ధంగా పరిగణించబడతాయి. కొంతమంది వ్యక్తులు తమ కార్డులతో కార్డుదారుల కోసం రేషన్ పొందేందుకు సరసమైన ధరల దుకాణాలను సందర్శించడం కూడా గమనించబడింది. దీనిపై స్పందించిన ప్రభుత్వం ఆహార శాఖ ద్వారా అలాంటి వ్యక్తులను పథకం నుంచి అనర్హులుగా ప్రకటించేందుకు వారి జాబితానైతే రూపొందిస్తుంది. అందుకే మే ఒకటవ తేదీ నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రావడంతో అన్యాయంగా రేషన్ కార్డు పంపిణీ చేసిన, అక్రమంగా పొందిన, పెంచిన ధరలకు సరఫరా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మన ప్రభుత్వం అయితే హెచ్చరించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి. ఎవరైనా కార్డు దొంగదారిలో తీసుకున్న వారు కావచ్చు, పైసలు ఇచ్చి తీసుకున్న వారు కావచ్చు, కానీ అలాంటి వారికి అయితే చెక్ పెట్టేందుకు ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఇది ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉంటాయో వారు మాత్రమే ఉపయోగించుకోవాలని ప్రభుత్వం యొక్క ఉద్దేశం. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.